ఇది ఏంటో తెలుసా? దీన్ని మేమైతే అంబలి అంటాము. రాగిపిండితో చేస్తారు. సోల్ అంటాం మేమైతే. తెలంగాణలో రాగుల పిండి అని అంటారు. దీంట్లో కొంచెం బెల్లం వేసుకొని తింటే అయితే మస్తు ఉంటుంది. ఇంకా పెరుగేసుకొని కూడా తినొచ్చు, మజ్జిగ వేసుకొని తినొచ్చు. ఎండాకాలంలో తింటే అయితే చాలా మంచిది. పక్కనే ఏదైనా కర్రీ అంచుకు పెట్టుకొని తిన్నా కానీ మంచిగానే ఉంటుంది. ఎండాకాలంలో అయితే తింటే అయితే చాలా చాలా మంచిది, ఒంటికి చలవ చేస్తుంది. మీరు కూడా తినండి.
దీంట్లో ఏమేం విటమిన్స్ ఉంటాయో నాకైతే తెలియదు, కానీ ఒంటికైతే చాలా మంచిదని అయితే తెలుసు నాకు.
స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఇలా బెల్లం వేసుకుని అయితే తినండి, చాలా చాలా బాగుంటుంది.
మామిడి పళ్ళు అయితే ఈ ఎండాకాలంలో దొరుకుతాయి. మామిడి పండు వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది.
నేను ఈసారి అంబలి ఎలా చేయాలో చెప్తా.
ఈ వీడియో చూసిన వాళ్ళు ఎంతమంది అంబలు తింటున్నారో నాకైతే తెలియదు, కానీ ఈ వీడియో చూసిన తర్వాత అయినా మీరు వండుకొని తినండి, మీ ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. బా ఇదేంది ఇలా ఉంది అని అనుకోకండి. అలా ఉంది అనేవే ఆరోగ్యానికి మంచివి, వావ్ ఎంత బాగుంది అనేటివి ఆరోగ్యానికి చెడ్డవి. ఇది ఒకటికైతే గమనించండి. ఎలా చేయాలో తర్వాత చూదురు, ఎలా తినాలో ఇప్పుడు చూడండి. ఈ తిండి చూసాక నాకు ఆ సామెత చెప్పాలనిపించింది. ఆకలి రుసెరగదు, నిద్ర సుఖమెరగదట. బాగా ఆకలి వేసిన వాళ్ళు ఇలానే తింటారు.